Welcome to Samasamajam TV. ముందుగా సమసమాజం టీవీ చూస్తున్న వీక్షకులకు, సమసమాజం పత్రిక పాఠకులకు, ప్రకటనకర్తలకు, దేశ ప్రజలకు సమసమాజం గ్రూప్ తరపున 74వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సమసమాజం యాజమాన్యం అండ్ రిపోర్టర్స్. నల్గొండ జిల్లా ఎస్పీ క్యాంప్ కార్యాలయంలో ఘనంగా 74వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఏవి రంగనాథ్ జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ శ్రీమతి నర్మదా తదితరులు పాల్గొన్నారు. రెవెన్యూ వ్యవస్థలో అవినీతి తిమింగలాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. హైదరాబాద్లోని ఏఎస్ రావు నగర్కు చెందిన ఓ ఎంఆర్ఓ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు దొరికిపోయాడు. ఒక వివాదాస్పద భూమికి సంబంధించి కీసర ఎంఆర్ఓ నాగరాజు 1,10,00,000 రూపాయలను తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. కీసర మండలం రాంపల్లి పరిధిలో 28 ఎకరాల భూ వివాదం క్లియర్ చేయడానికి ఇంత పెద్ద మొత్తంలో లంచం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేట జిల్లా కార్యాలయంలో జిల్లా కన్వీనర్ లింగిడి వెంకటేశ్వర్లు జాతీయ జెండాను ఎగరవేసి 74వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా లింగిడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎంతో మంది మహనీయులు పోరాటం చేసి సంపాదించి పెట్టిన స్వాతంత్ర్యాన్ని దేశంలోని ప్రతి పౌరులు రక్షించుకోవాలని ఆప్ కార్యకర్తలకు తెలిపారు. దేశంలోని అవినీతి, నిరుద్యోగం, అవిద్య, అంటరానితనం తొలగిపోవడానికి ఆప్ కార్యకర్తలు పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో party secretary B Manohar, spokesperson K Sudhakar Reddy, AAP వాలంటీర్లు నాగమణి, ఉప్పలయ్య, సైదులు, సోమయ్య పాల్గొన్నారు.